నెల్లూరు జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. దుత్తలూరు ఏసీ కాలనీలో మద్యం మత్తులో భార్యపై వెంగయ్య కత్తితో దాడికి దిగాడు. అడ్డొచ్చిన అత్తా మామలను కత్తితో నరికాడు. ఈ ఘటనలో ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు. భార్య అంకమ్మ పరిస్థితి విషమంగా ఉంది. మృతులు చలంచర్ల ఎల్లయ్య, జయమ్మలుగా గుర్తించారు. నిందితుడి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు. నెల్లూరు జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. దుత్తలూరు ఏసీ కాలనీలో మద్యం మత్తులో భార్యపై వెంగయ్య కత్తితో దాడికి పాల్పడ్డాడు. అడ్డొచ్చిన అత్తా మామలను కత్తితో నరికాడు. ఈ ఘటనలో ఇద్దరు స్పాట్లోనే చనిపోయారు. భార్య అంకమ్మ పరిస్థితి ప్రస్తుతం విషంగా ఉంది. మృతులు చలంచర్ల ఎల్లయ్య, జయమ్మలుగా గుర్తించారు. నిందితుడి కోసం పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు.